హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి, నేను ఈరోజు అయితే మన పిల్లలకి ఎంతో మంచి ఫుడ్ పెట్టాలి అనుకుంటే ఈ విధంగా చేయొచ్చండి. అదేమిటంటారా, నేనైతే ఈరోజు క్యారెట్ చపాతీ అలాగే క్యారెట్ పూరీలు అయితే చేస్తున్నాను. మీ పిల్లలకి చపాతీ పూరీలు ఇష్టమైతే ఇలా చేసి పెట్టండి. దాంట్లోనే ఇలా చూడండి, నేను ఫస్ట్ అయితే క్యారెట్ని శుభ్రంగా కడిగి కొన్ని ముక్కలు అయితే తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఆ మిక్సీ పట్టుకున్నది కూడా ఇలా ఒక బేషన్లో చపాతీ పిండి అయితే వేసుకొని క్యారెట్ మిక్సీ పట్టింది కూడా అదంతా వేసేసి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే కొంచెం షుగర్ కూడా వేసుకోండి, లైట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం ఇప్పుడు చపాతీ పిండిని అయితే మంచి సాఫ్ట్గా కలుపుకోవాలి. ఫస్ట్ క్యారెట్ అంతా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. ఇలా చూడండి, మొత్తం అయితే కలిపేశాను. దానిపైన కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఒక పావు గంట వరకు అలాగే మూత పెట్టి అయితే ఉంచేయండి. మనకి సాఫ్ట్గా అవుతుంది పిండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచొచ్చు. ఇలా చూడండి, ఒక పావు గంట తర్వాత అయితే నేనైతే తీసాను. ఇలా చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది పిండి కూడా. ఇప్పుడైతే మనం చపాతీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మొత్తం కలుపుకోండి. మరలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇప్పుడైతే ఇలా చూడండి, మనం పిండిలో చపాతీ అయితే ఎలా చేస్తామో ఇప్పుడు పిండిలో కొంచెం పిండి అద్దుకొని చపాతీ అయితే చేసుకోండి. చపాతీ ఎక్కువగా చేసుకుంటాం కాబట్టి ఇంట్లో ఇలా చాలా హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే ఇలా క్యారెట్, బీట్రూట్ ఇలా ఇవైతే వేసుకొని అయితే చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను పెనం మీద వేసుకొని ఆ చపాతీని అయితే కాల్చుతున్నాను. మన ఇంట్లో అయితే నెయ్యి ఉంటే నెయ్యి అయితే వేసుకొని కాల్చుకోండి, పిల్లలకైతే ఇంకా హెల్తీ కదా. నేనైతే నెయ్యి ఉంటే నెయ్యి అయితే వేసాను, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇక చపాతీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇప్పుడు చూడండి పొంగుతుంది కదా, పూరి అయితే చేస్తున్నాము. మనకి పూరీలు ఇష్టమా? మా పిల్లలకైతే పూరీలు అయితే చాలా ఇష్టం అండి. అందుకే ఇలా చేసి అయితే పెడతాము అప్పుడప్పుడు. ఒకసారి అయితే చూడండి, పూరి కూడా రెడీ అయిపోయింది కదా. ఇదే అండి, ఎంతో సింపుల్గా అండ్ హెల్తీగా మన పిల్లలకైతే పెట్టుకోవచ్చు చపాతీ పూరి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.